niranjan bs గారు కన్నడ సీరియల్ కమలీతో సూపర్ హిట్ అందుకున్నారు కన్నడలో. అయితే ఆ సీరియల్లో తను ఒక లెక్చరర్గా చేశారు. అక్కడ ఆయన పేరు రిషి సార్. చాలా ఫేమస్ అయ్యారు రిషి సార్గానే. కన్నడ ప్రేక్షకులందరికీ కూడా నిరంజన్ బిఎస్ గారు కంటే కూడా ఆ పేరే ఎక్కువగా తెలుసు. తర్వాత ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో తెలుగులో ఎంట్రీ ఇస్తూనే అందులో ఒక కంపెనీ సీఈఓగా ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇక ఆ తర్వాత సత్యభామ సీరియల్లో రౌడీ మ్యాన్గా ప్రజెంట్ ఆ సీరియల్తోనే మనం అందరినీ కూడా అలరిస్తున్నారన్న సంగతి కూడా మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు కొత్త సీరియల్ కన్నడలో స్టార్ట్ అవుతున్న నిరంజన్ బిఎస్ గారి సీరియల్ నిన్న జోతే నన్న కదే, ఈ సీరియల్లో ఏ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారంటూ చాలామంది క్యూరియాసిటీ ఉంది. అయితే ఆల్రెడీ ప్రోమోలో రిలీజ్ చేసిన దానిలో భాగంగా నిరంజన్ గారికి హీరోయిన్కి మధ్య ఒక అగ్రిమెంట్ మ్యారేజ్ జరుగుతుందనే విషయాన్ని అయితే ఆ ప్రోమోలో భాగంగా చూపించడం జరిగింది. ఒక 1 ఇయర్ అగ్రిమెంట్తో వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారనే ప్రోమోని రిలీజ్ చేశారు. కానీ అందులో నిరంజన్ గారి ప్రొఫెషన్ ఏంటనే తెలీదు. కానీ నిన్నే సోషల్ మీడియాలో ఆయన ప్రొఫెషన్ అందులో ఏంటనేది రిలీజ్ అవ్వడం జరిగింది. అదేంటి అంటే ఇందులో ఇన్స్పెక్టర్గా చేస్తున్న నిరంజన్ బిఎస్ గారు. ఆయన హైటు వెయిట్ కూడా కరెక్ట్గా ఉంటుంది కాబట్టి పోలీస్ అనే క్యారెక్టర్కి చాలా బాగుంటారు నిరంజన్ బిఎస్ గారు. అయితే నిన్న జ్యోతే నన్న కథేలో పోలీస్గా ఆయన ఎలా ఉన్నారనేది కొత్త పిక్స్ రిలీజ్ అవ్వగానే ఖచ్చితంగా సోషల్ మీడియాలో నేను కూడా పెడతాను. అప్పటి వరకు కూడా సార్ ఇన్స్పెక్టర్గా చేస్తున్నారనే విషయాన్ని తన ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.